ఈరోజు సినీ నటుడు భూసాని కృష్ణమర్లి గారి యొక్క బెయిల్ పిటిషన్పై మా యొక్క లీగల్ టీం సుదీర్ఘంగా వాదనలు వినిపించడం జరిగింది ముఖ్యంగా ఆయన ఆరోగ్య ఆరోగ్య ఆరో దృష్టి దృష్ట్యా అదేవిధంగా ఈ యొక్క కేసులు తీవ్రత కూడా చాలా తక్కువగా ఉన్నందువల్ల వెంటనే బెయిల్ ఇవ్వాలని అభ్యర్థించడం జరిగింది దానిపైన ప్రాసిక్యూషన్ వారు రేపు కౌంటర్ దాఖలు చేస్తామని కోర్టుకు వినవించడం జరిగింది కాబట్టి గౌరవ్ కోర్టు వారు ప్రాసిక్యూషన్ తరఫున కౌంటర్ ఫైల్ చేయడానికి రేపటి వరకు వాళ్ళకు సమయం ఇచ్చింది అదేవిధంగా ప్రాసిక్యూషన్ వారు పోలీస్ కస్టడీ పీసీని కూడా వేయడం జరిగింది దాంట్లో కూడా వాదనలు కంప్లీట్ అయినాయి కోర్టు అయితే ఇంకా దానిపైన నిర్ణయం తీసుకోలేదు అది ఆర్డర్స్ రిజర్వ్లో ఉంది అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రాసిక్యూషన్ తరఫున కూడా వాళ్ళు వాదనలు వినిపించడం జరిగింది ముఖ్యంగా ఈ కేసులో కోసాని కృష్ణమరళి గారిని వాళ్ళు కస్టడీ త్రీ డేస్ అడగడం జరిగింది మేమైతే ఈ కేసు చాలా తీవ్రంగా లేదని చెప్పేసి చాలా చిన్న కేసు అని చెప్పేసి కేవలం ఒక్కరోజు మాత్రమే కస్టడీ ఇవ్వాలని మేము కోర్టును అభ్యర్థించడం జరిగింది ఈ యొక్క మా అభ్యర్థనను మరి కోర్టు మన్నిస్తుందా లేదా అనేది

మేము లీగల్ టీం ఆర్గ్యుమెంట్ చేశాము ప్రాసిక్యూషన్ వారు అందులో కౌంటర్ దాఖలు చేస్తామన్నందుకు దాన్ని రేపటికి మ్యాజిస్ట్రేట్ గారు కోర్టు వాయిదా వేసింది అదేవిధంగా పోలీసు వారు వారిని కస్టడీలోకి తీసుకోవాలి మూడు రోజులకి అని చెప్పి ఒక పిటిషన్ వేశారు దాంట్లో కూడా మేము అపోజ్ చేశాము ఆర్గ్యుమెంట్ చెప్పాము దాన్ని ఒకవేళ కోర్టు ఏదైనా కారణం చేత ఇంట్రాగేషన్ తీసుకోవాలి అనే రిక్వైర్మెంట్ ఉంది అనిపిస్తే ఒక రోజుకు దాన్ని పరిమితం చేసి న్యాయవాది ఆయన యొక్క న్యాయ పోసారి కృష్ణమరళి గారి న్యాయవాది ఎదుట ఇంటరాగేషన్ చేసే విధంగా అదేవిధంగా ఎస్పీ ఆఫీస్లో కానీ డిఎస్పీ గారి సమక్షంలో కానీ ఈ విచారణ జరగాలి అని ఒక అభ్యర్థనను మేము కోర్టు ముందు ఉంచాము దాన్ని కూడా కోర్టు ఇంకా పరిగణలోకి తీసుకొని ఏ విషయాన్ని మనకు తీర్పు ద్వారా తెలియజేస్తుంది అది రేపు ఎల్లుండో తీర్పు రావచ్చు ఈరోజు జరిగిన విషయం అయితే ఇది డెవలప్మెంట్స్ అయితే ఇది బెయిల్ ఆర్గ్యుమెంట్ చేసేసాము ప్రాసిక్యూషన్ వాళ్ళు కౌంటర్ దాఖలు చేస్తామని ఒకరోజు టైం తీసుకున్నారు సో రేపు కౌంటర్ దాఖలు చేసిన తర్వాత వాదనలు ఉంటాయి మా సైడ్ నుంచి చెప్పాల్సిన వాదనలు మేము వినిపించేశాము కోర్టు వారికి ప్రాసిక్యూషన్ సైడ్ నుంచి ఏమన్నా ఉంటే వాళ్ళు రేపు చెప్తారు దాని తర్వాత బెయిల్ పిటిషన్ అనేది దాని యొక్క రిజల్ట్ తెలుస్తుంది రేపు రేపు కానీ ఎల్లుండి కానీ తెలుస్తుంది కస్టడీ పిటిషన్లో కూడా ఆర్గ్యుమెంట్ చెప్పేశాము మేము కూడా ఆర్గ్యుమెంట్స్ మా సైడ్ నుంచి ఆర్గ్యుమెంట్స్ చెప్పేశాము మా అభ్యర్థన కోర్టు వారికి ఆయన ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ద బెటర్ ఒక ఎస్డిపిఓ ఆఫీస్లో కానీ లేకుంటే ఎస్పీ గారి ఆఫీస్లో కానీ ఇంట్రాగేషన్ అనేది ఒక రోజులో చేస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో అడిగాము అది కూడా కన్సిడర్ చేస్తుందా లేదా అసలు ఇంట్రాగేషన్ కస్టడీ ఇస్తుందా లేదా అని కూడా ఇంకా కోర్టు ఇంకా డిసైడ్ చేయలేదు కాబట్టి దాని మీద ఇప్పుడు నేను మాట్లాడడం తప్పవుతుంది కాబట్టి మా వాదనలు అయితే మేము ఈ విధంగా వినిపించాము అండ్ మా టీం ప్రకారము మాకు సక్సెస్ వస్తుందనే ఆశిస్తున్నాము లెట్స్ హోప్ ఫర్ ద బెస్ట్ థ్యాంక్ యూ